Hi founders, good evening. మరి గత వారం నుంచి oes త్రీ పాయింట్ జీరో ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. మరి దాని గురించి మనం ఆలోచన చేస్తే యాక్చువల్గా ఎవరికి తెలియకుండా రావడం అయితే జరుగుతుంది. ఎందుకంటే యాస్ గారు రీసెంట్గా వచ్చిన మీటింగ్లలో ఎవరికి చెప్పుకోకుండా అనూహ్యంగా తెర మీదకి వచ్చి విషయాలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా వారం కిందటి పాపప్ మెసేజ్ కూడా మనం అనుకోకుండా రావడం జరిగింది. సో ఇప్పుడు కొత్త పాపప్తో అదేవిధంగా అందులో oes త్రీ పాయింట్ జీరో లింక్తో మరి అనుకోకుండానే ఇప్పుడు కూడా రాబోతుంది. కాబట్టి ఎవరు నిరాశ చెందాల్సిన అవసరం లేదు. ప్రపంచం మానవాళికి గొప్ప ఉన్నతమైన ఆలోచనతో అంతుపట్టలేని మహిమాన్వితంగా ఆకాశంలో మెరుపు వచ్చినప్పుడు ఆ సౌండ్ ఎలా ఉంటుందో, అలాగే వెలుతురు ఎలా ప్రజ్వలిస్తుందో, ఎప్పటికీ చిరస్థాయిగా మానవాళి అందరి జీవితాలలో ఒక కొత్త కాంతిని శాశ్వతంగా నిలిచిపోయే విధంగా మరి మానవత్వాన్ని ప్రపంచానికి పరిచయం చేయబోతున్నాడు మన యాస్ సార్ గారు. మన జీవితంలో మనం ఏదైనా మంచి పని చేశామంటే అది కేవలం ఆన్ ప్యాసివ్లో ఒక గ్రేట్ ఫౌండర్గా జాయిన్ అవ్వడమే. చాలామంది ఆ రోజు మరి తెలిసో తెలియకో మరి మిగతా ఎంఎల్ఎం మాదిరే ఒక పెట్టుబడి పెట్టినామనో లేదా నెలకు ఒక పదివేలు వచ్చినా చాలనో మరి ఇందులో ఫౌండర్షిప్గా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎవరు నమ్మినా నమ్మకపోయినా ప్రజెంట్ ఉండే పరిస్థితుల్లో మనందరం బిలీనియర్స్, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. కాబట్టి మొదటగా thanks చెప్పాల్సింది ఫస్ట్ దేవునికి, అదేవిధంగా తర్వాత యాస్ గారికి, తర్వాత మీ వెల్ విషర్ ఎవరు ఉంటారో వాళ్ళకు వాళ్ళకి ఎప్పుడు కృతజ్ఞతగా ఉండండి. అదేవిధంగా మీరు ఇప్పుడు మీ వ్యాలెట్లో విత్డ్రాల్ కోసం రెండు లేదా మూ అంతకన్నా ఎక్కువ బ్యాంక్ ఖాతాలు కూడా జోడించవచ్చు అనే అప్డేటు చాలా బాగుంది. కాబట్టి onpassive అనేది నైతికంగా వ్యాపారాన్ని సులభంగా ప్రారంభించడం onpassive యొక్క ప్రస్తుత మార్గం. భవిష్యత్తుకు అనువైన ఉత్తమ మరియు తాజా సాంకేతిక పరిజ్ఞానాల ద్వారా ప్రపంచాన్ని ఐక్యత మరియు ప్రేమకు అనుసంధానించడం. ఇంకా onpassive ఈకోసిస్టమ్ అనేది ప్రపంచవ్యాప్తంగా సాఫ్ట్వేర్ సర్ సర్వీస్ అంటే సాస్ పరిష్కారాలను చివరికి ప్రభావితం చేసే ఏఐ సాంకేతికలతో డిజిటల్ ఉత్పత్తులను సృష్టించే వేదిక. కాబట్టి the future of టెక్నాలజీగా పిలువబడే onpassive మానవాళికి మరియు మన గ్రహానికి వస్తున్న అన్ని తాజా ఆవిష్కరణలు మరియు సాంకేతిక పరిష్కారాల్లో భాగం కావడానికి మీరందరూ సిద్ధంగా ఉండండి. లిఫ్ట్ ఇప్పుడు ఎప్పుడైనా కావచ్చు.
ఒక ఫౌండర్ విలువ వెలకట్టలేనిది. ఆలోచించండి, మనం చాలా పెద్ద కంపెనీలో ఉన్నాం. ఎప్పుడొస్తుంది ఎప్పుడొస్తుంది అని ఆలోచించద్దు. దాని విలువ ఏంటో ఇప్పుడు తెలియదు, షేక్ అయిపోతారు. నిన్ను విమర్శించిన వారే రేపు నీ షేక్ హ్యాండ్ కోసం ఎదురు చూస్తారు. oes మీరు పాపప్ను చదివి ఉంటారు. దానిలో ఏ సూచనలు దాగిన్నాయి? ఏమీ లేవు. అర్థం కాని వారు దయచేసి మళ్ళీ ఒక్కసారి చదువుకోండి, మీరు అర్థం చేసుకుంటారు. ప్రత్యేకత ఏమిటంటే ఏ అప్డేట్ వచ్చినా అది మీ అందరికీ చేరుతుంది. అయినప్పటికీ కొంతమంది ఫౌండర్స్కి ఇంకా ఎంత సమయం పడుతుందనే ప్రశ్న ఉంటుంది. మరి దీనికి సమాధానం ఏంటంటే, యాష్ గారు మనకంటే తొందరపడుతున్నాడు, వీలైనంత త్వరగా onpassive ప్రారంభించాలని ఆయన కోరుకుంటున్నారు. నేడు ఆన్ ప్యాసివ్లో పద్నాలుగు లక్షల మంది వ్యవస్థాపకులకు ట్రాఫిక్ ఉంది. మరి ప్రతి వ్యవస్థాపకుడు వచ్చే సంవత్సరాల్లో కోటి మంది వినియోగదారులను పొందుతారని అర్థం చేసుకోండి. దీని ప్రకారం మీరు లెక్కించవచ్చు, ప్రపంచం నలుమూలల నుండి ప్రతి వ్యవస్థాపకుడు మరి కోట్లలో వినియోగదారులను పొందినప్పుడు ఆ రోజు ప్రతి ఫౌండర్ మనం ఏమిటో, మనకు onpassive ఏమిటో, మన సీఈఓ మిస్టర్ యాష్ మనకి ఏమిటో అర్థం చేసుకుంటారు. ప్రతిదీ అర్థమవుతుంది. అందుకే మళ్ళీ మళ్ళీ ఆందోళన చెందడం, భయపడడం, నిరాశపడడం, నెగిటివ్గా ఉండడం అస్సలు సరైనది కాదు. మరి onpassive ఫౌండర్ అంటే మనం ఒక భాగస్వామ్యుగా ఉండి మనకే సందేహం ఉంటే మరి మనకు వచ్చే అఫిసిలేట్లకు మనం ఎలా చెప్పగలం? కాబట్టి మీ మనసులో సందేహాలను, అశాంతిని దూరం పెట్టండి. దయచేసి నెగిటివ్ వాళ్ళని మీ సరిహద్దుల్లోకి కూడా రావడానికి మీరు ఆలోచించండి, దూరం పెట్టండి, లేదా మీరే దూరం జరగండి. అలాంటి వాళ్ళ మాటలు అస్సలు వినకండి. ఆన్ ప్యాసివ్తో నిలబడండి. త్వరలో మనందరం వ్యవస్థాపకులు గెలుస్తాము. మరి భవిష్యత్తుకు సరిపోయే అత్యుత్తమ మరియు తాజా సాంకేతికత ద్వారా ప్రపంచాన్ని ఐక్యత మరియు ప్రేమతో అనుసంధానించడం. కాబట్టి మానవాళి కోసం వస్తున్న ఈ అద్భుతమైన ఆశ్చర్యకరమైన మన onpassive అనే కంపెనీని మనందరం విశ్వసిద్దాం. అదేవిధంగా తోటి వారికి కూడా కంపెనీ విలువేదో చాటి చెబుదాం. మరి అందరం హృదయపూర్వకంగా, కృతజ్ఞతగా, విశ్వాసంగా ఆశకు కంపెనీకి ఉండాలని కోరుకుంటూ founders we are we need to win it. Jai onpassive, Jai ash mufare sir.